ఉక్రెయిన్తో యుద్ధం వేళ రష్యాను మరింత ఇరకాటంలో పెట్టాలని అమెరికా భావిస్తోంది. రష్యాను ఆర్థికంగా దెబ్బకొట్టేందుకు బైడెన్ ప్రభుత్వం వ్యూహాలు రచించింది. ట్రంప్ అధ్యక్ష పీఠం ఎక్కటానికి ముందే నిర్ణయాలను అమలు చేసేలా బైడెన్ సిద్ధమయ్యారు. రష్యాకు ప్రధాన ఆదాయ వనరైన చమురు రంగాన్ని దెబ్బకొట్టేలా ప్రణాళిక రచించారు. రష్యన్ షాడో ట్యాంకర్లపై తీవ్రమైన ఆంక్షలు విధించాలని నిర్ణయించినట్లు సమాచారం.
రష్యాకు ప్రధాన ఆదాయ వనరైన చమురు రంగాన్ని కోలుకోలేని విధంగా దెబ్బతీసేందుకు అమెరికాలోని బైడెన్ కార్యవర్గం చర్యలు చేపట్టింది. రష్యాపై అత్యంత కఠిన ఆంక్షలను విధించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ట్రంప్ కార్యవర్గం బాధ్యతలు స్వీకరించడానికి కొన్నాళ్ల ముందే ఈ చర్యలు చేపట్టారు. అధ్యక్షుడు బైడెన్ బృందం రష్యాలోని చమురు ఎగుమతి కంపెనీలను లక్ష్యంగా చేసుకునే ప్రయత్నాలు గతంలోనే జరిగాయి. అయితే ప్రపంచవ్యాప్తంగా ఇంధన ధరలు పెరుగుతాయనే భయంతో బైడెన్ అంగీకరించలేదు. రెండు వేల ఇరవై ఐదులో మిగులు ఉత్పత్తితో చమురు ధరలు తగ్గొచ్చన్న అంచనాలు ఉన్నాయి. అటు తమ పార్టీ ఎలాగూ ఓడటంతో ఇక దూకుడుగా నిర్ణయాలు తీసుకోవాలని ఆయన భావిస్తున్నారు. రష్యాకు చమురు నిధులు అందకుండా చేసేందుకు గతంలో అమెరికా ప్రయత్నించినా అది పెద్దగా ఫలితాన్నివ్వలేదు. కానీ ఈసారి మాత్రం రష్యా నుంచి చమురును అంతర్జాతీయ మార్కెట్లకు ఎగుమతి చేసే ఆ దేశ షాడో ట్యాంకర్లను లక్ష్యంగా చేసుకోవాలని భావిస్తున్నారు. గతంలో చమురు ధరలపై నియంత్రణతో చేసిన ప్రయత్నాలకు ఇది పూర్తిగా భిన్నమైన వ్యూహం. ట్రంప్ పగ్గాలు చేపట్టే నాటికి రష్యాను తీవ్రమైన ఆర్థిక కష్టాల్లోకి నెట్టేలా బైడెన్ ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఇరాన్పై విధించిన ఆంక్షలు లాంటివే రష్యాపై అమలు చేయవచ్చు. అప్పుడు రష్యా చమురును కొనుగోలు చేసే వారిపై కూడా అమెరికా పెనాల్టీలు విధించే అవకాశం ఉంటుంది. ఈ అంశం మాస్కో చమురుకు ప్రధాన వినియోగదారులైన భారత్, చైనా వంటి పెద్ద దేశాలను ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఈ చర్యలతో భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు పెరిగే ప్రమాదం ఉంది. ఐరోపా సమాఖ్య కూడా ఇటువంటి ఆంక్షలే మాస్కోపై విధించేందుకు సిద్ధమైంది.